Hello, welcome back to Gangotriram channel. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అయితే మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి, తప్పకుండా మీకు అయితే నచ్చుతాయి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియో ఎండింగ్ వరకు చూసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల వీడియో ఇంకొంతమందికి అయితే పాస్ అవుతుంది. ఇంక ఈరోజు వీడియోలో ఏంటంటే చికెన్ చికెన్లో ఉన్న పార్ట్స్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అనమాట. ముందుగా ఒక రెండు ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని ప్యాన్లో వేసేసుకుని ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే పోసుకున్నాను. ఇవైతే బాగా మగ్గిన తర్వాత చికెన్ పార్ట్స్ కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఆ మగ్గిన ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలన్నమాట. ఇంకా నేను ఇక్కడ ఆయిల్ అయితే అయిపోయిందని చెప్పేసి ఫస్ట్ అయితే టూ స్పూన్స్ అయితే పోసాను. ఈ లోపు మా అన్నయ్య అయితే ఆయిల్ తీసుకురావడానికి అయితే వెళ్ళాడనమాట. ఇంకా అవి కూడా వేసేసి కొంతసేపు అయితే కలిపి అలా మూత పెట్టి కొంతసేపు అయితే మగ్గనిచ్చుకోవాలి. అవును అన్నట్టు సంక్రాంతికి మీరు ఏ ఊరు వెళ్ళారో కామెంట్ చేసేయండి. అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళారా, నానమ్మ వాళ్ళ ఊరు వెళ్ళారా కామెంట్ చేసేయండి. అలాగే సంక్రాంతికి ఏమేమి పిండి వంటలు వండుకున్నారో కూడా కామెంట్ చేసేయండి. మీలో ఎంతమందికి చికెన్ పార్ట్స్ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇంకా అవి కొంతసేపు అయితే మగ్గిన తర్వాత కొంచెం అయితే పసుపు అయితే వేసుకున్నాను. ఈ లోపు అయితే ఆయిల్ అయితే తీసుకొచ్చాను అనమాట మా అన్నయ్య. ఇంకా మళ్ళీ టూ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే పోసుకున్నాను అనమాట. ఆయిల్ కూడా పోసుకొని కొంతసేపు అలా కలిపి కొంతసేపు అయితే లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నాను అనమాట. ఇంకా వాటర్ అవి కూడా నేను ఏం యాడ్ చేయట్లేదు. అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు కూడా మగ్గనిచ్చుకోవాలని. ఈ చికెన్ పార్ట్స్ కర్రీ అస్తమానం తినడం అయితే హెల్త్కి అయితే మంచిది కాదు. ఎప్పుడైనా ఒకసారి అయితే తినొచ్చు. నాకైతే ఇష్టమే అనమాట. నేను ఎప్పుడైనా ఒకసారి ఇలా తింటాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకుని, ఎందుకంటే నాన్ వెజ్ కర్రీ కాబట్టి, అందులోనూ పార్ట్స్ కర్రీ కాబట్టి ఆయిల్ అయితే ఫోర్ స్పూన్స్ అయితే యూస్ చేశాను అనమాట నేను. ఇంకా బాగా మగ్గిన తర్వాత సరిపడా కారం అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ కారం కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి ఇది కర్రీలా కాకుండా ఫ్రైలా కాకుండా వండుతున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలా ఇలా ప్రిపేర్ చేయడం వల్ల. ఒకసారి రెసిపీ అయితే ఇలా అయితే ట్రై చేయండి. అన్నట్టు ఉప్పు కూడా వేసుకోవాలి, నేను చెప్పడం అయితే మర్చిపోయాను. ఇంకా చికెన్ ఫ్రై రెసిపీ అలాగే చేపల పులుసు చాలా బాగుంటుంది అనమాట. కట్టెల పొయ్యి మీద చేసిందనమాట. ఇంట్లోని మసాలాలతో ప్రిపేర్ చేసి కట్టెల పొయ్యి మీద అయితే చేసిన చేపల పులుసు ఇవన్నీ కూడా నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, కావాలంటే కామెంట్ చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి అల్లం, వెల్లుల్లి, గసగసాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ కూడా, మిరియాలు ఇవన్నీ కూడా మెత్తగా పేస్ట్ చేసేసి ఈ మసాలా అయితే మా అమ్మ అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట. కర్రీస్లోకి ఎప్పుడైనా సరే ఈ మసాలానే వేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా కొంచెం వచ్చేసి ఆ మసాలా అయితే వేసుకున్నాను అంతే. నేను ఇక్కడ ఇంకేం మసాలాలు కూడా యూస్ చేయలేదు. అదొకటే వేసి కొంతసేపు అయితే కలిపేసి మగ్గనిచ్చుకోవాలన్నమాట. ఇంకా తర్వాత దించుకునే ముందు కొంచెం కొత్తిమీర కట్ చేసుకుని కొత్తిమీర కూడా వేసుకుని అలా దగ్గరికి అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవడమే అనమాట. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఖచ్చితంగా ఇలా రెసిపీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
మసాలాలు ఏమీ వేయలేదు కదా ఎక్కువ, టేస్ట్ అంత బాగుండదేమో అనుకుంటారేమో. నేను వేసిన ఒక్క మసాలా వల్ల చాలా టేస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. మెయిన్లీ గసగసాల వల్ల అయితే చాలా టేస్ట్ వస్తుంది కర్రీకి. ఖచ్చితంగా నేను ఆ మసాలా వీడియో కూడా తీస్తాను, అది ఎలా చేసుకోవాలని చెప్పేసి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి రెసిపీస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఆ రెసిపీస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేసేయండి. Bye bye.